Hello friends, welcome back to Radhika's kitchen. ఈరోజు మన కిచెన్లో నేనైతే మరో సూపర్ టేస్టీ రెసిపీతో మీ ముందుకైతే వచ్చేసాను. అదే చికెన్ ఫ్రైడ్ రైస్. ఈ చికెన్ ఫ్రైడ్ రైస్ అచ్చం స్ట్రీట్ స్టైల్లో లాగా చాలా టేస్టీగా, సూపర్ స్పైసీగా ఉంటుంది. మరి దీన్ని ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా పావు కిలో చికెన్ని శుభ్రంగా కడిగి తీసుకోండి. ఇప్పుడు అందులో ఒక టీ స్పూన్ ఉప్పు వేసుకుందాం. ఒక టీ స్పూన్ కారం వేసుకుందాం. ఒక టీ స్పూన్ పసుపు వేసుకుందాం. ఒక టీ స్పూన్ ధనియా పౌడర్ వేసుకుందాం. ఒక టీ స్పూన్ జీలకర్ర పౌడర్ వేసుకుందాం. అర టీ స్పూన్ గరం మసాలా వేసుకుందాం. రెండు టేబుల్ స్పూన్ల కార్న్ఫ్లోర్ వేసుకుందాం. అర టీ స్పూన్ ఫ్రెష్గా దంచిన అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని చికెన్ని బాగా మ్యారినేట్ చేసుకుందాం. వేసిన మసాలాలు చికెన్ ముక్కలకి బాగా పట్టే విధంగా చికెన్ ముక్కల్ని మసాజ్ చేస్తూ ఒక ఐదు నిమిషాలు బాగా కలుపుకోండి. ఇప్పుడు చికెన్ పైన మూత పెట్టి అరగంట సేపు మ్యారినేట్ చేసుకుందాం. స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకొని మూడు నాలుగు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ బాగా వేడైన తర్వాత మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెన్ని ఆయిల్లో వేసి బాగా ఫ్రై చేసుకోండి. చికెన్ని ఫ్రై చేసేటప్పుడు మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసుకుంటే చికెన్ లోపలి వరకు బాగా ఫ్రై అవుతుంది. చికెన్ మధ్య మధ్యలో నెమ్మదిగా కలుపుతూ ఫ్రై చేసుకోండి. చికెన్ను ఈ విధంగా బాగా ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ మనము ఫుడ్ కలర్ యాడ్ చేయలేదు, అందుకే చికెన్ కలర్ కొద్దిగా లైట్గా ఉంది. మీరు కావాలంటే ఫుడ్ కలర్ యాడ్ చేసుకోండి. నాకు ఆర్టిఫిషియల్ కలర్స్ ఇష్టం ఉండవు కాబట్టి నేను ఇక్కడ ఫుడ్ కలర్ని యాడ్ చేయలేదు. చికెన్ ఈ విధంగా బాగా ఫ్రై అయిన తర్వాత చూడండి, చికెన్ బాగా ఫ్రై అయింది. ఇప్పుడు దీన్ని చిన్న చిన్న ముక్కల్లా ఇలాగా గరిటతో బ్రేక్ చేసుకోండి. మీరు కావాలంటే చిన్న చిన్న ముక్కలు షాప్లోనే కట్ చేసి తీసుకొని ఫ్రై చేస్తే ఇంకా బెటర్. బాగా ఫ్రై అయిన చికెన్ని ఒక ప్లేట్లోకి తీసుకుందాం. ఇప్పుడు చికెన్ ఫ్రై చేసి మిగిలిన ఆయిల్లో రెండు గుడ్లను బాగా బీట్ చేసి వేసుకోండి.
ఈ ఎగ్ని చాలా చిన్న చిన్న తురుములా కాకుండా కొద్దిగా పెద్ద పెద్ద ముక్కల్లా ఉండేలాగా బ్రేక్ చేసుకుందాం. కొద్దిగా పెద్ద ముక్కల్లా ఉంటేనే తినడానికి ఫ్రైడ్ రైస్లో ఎగ్ టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు అందులో సన్నగా తరిగిన అల్లం వెల్లుల్లి ముక్కలు, కొద్దిగా కొద్దిగా కట్ చేసిన పచ్చిమిర్చి, సన్నగా తరిగిన క్యారెట్, సన్నగా తరిగిన ఫ్రెంచ్ బీన్స్ వేసుకొని కలుపుకోండి. ఇప్పుడు అందులోనే చిన్న చిన్న క్యూబ్స్లా కట్ చేసిన కొద్దిగా క్యాప్సికమ్ వేసుకుందాం. ఈ వెజిటేబుల్స్ అన్నింటినీ ఒక నిమిషం హై ఫ్లేమ్లో ఫ్రై చేసుకుందాం. మనం ప్రాసెస్ అంతా హై ఫ్లేమ్లోనే చెయ్యాలి. అప్పుడే చికెన్ ఫ్రైడ్ రైస్కి ఆ స్మోకీ ఫ్లేవర్ పట్టి తినడానికి చాలా బా బాగుంటుంది. ఇప్పుడు అందులో ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న చికెన్ ముక్కలు వేసుకుందాం. ఇప్పుడు బాయిల్ చేసుకున్న బాస్మతి రైస్ని వేసుకుందాం వేసుకోండి. ఒకసారి రైస్ని బాగా కలుపుకుందాం. ఇప్పుడు అందులో ఒక టీ స్పూన్ ఉప్పు వేసుకుందాం. అర టీ స్పూన్ కారం వేసుకుందాం. అర టీ స్పూన్ వెనిగర్ వేసుకోండి. కొద్దిగా రెడ్ చిల్లీ సాస్, కొద్దిగా గ్రీన్ చిల్లీ సాస్, కొద్దిగా బ్లాక్ సోయా సాస్ వేసుకుందాం. ఇప్పుడు అందులోనే కొద్దిగా వైట్ పెప్పర్, అర టీ స్పూన్ బ్లాక్ పెప్పర్ వేసుకోండి. అర టీ స్పూన్ అజినోమోటో వేసుకుందాం. అజినోమోటో ఆప్షనల్, మీరు కావాలంటే స్కిప్ చేయొచ్చు. అన్ని మసాలాలు వేసిన తర్వాత హై ఫ్లేమ్లో పెట్టి బాగా ఫ్రై చేసుకోవాలి. మంటను హై ఫ్లేమ్లో పెట్టి మసాలాలు రైస్కి బాగా పట్టేలా కలుపుకుందాం. ఈ విధంగా రెండు మూడు నిమిషాలు హై ఫ్లేమ్లోనే బాగా కలుపుకోండి. చూడండి, మన చికెన్ ఫ్రైడ్ రైస్ ఇక్కడ రెడీ అయిపోయినట్టే. కొద్దిగా తరిగిన కొత్తిమీర కానీ స్ప్రింగ్ ఆనియన్స్ కానీ చల్లి సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుంటే మన tasty and yummy chicken fried rice ready అయిపోయింది. చూడండి, చాలా టేస్టీగా చాలా యమ్మీగా కనిపిస్తుంది కదా. ఇంట్లోనే చాలా ఈజీగా మనం స్ట్రీట్ స్టైల్లో లాగా చాలా టేస్టీగా తయారు చేసేయచ్చు. మరి మీరు ఈ విధంగా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో నాకు కామెంట్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేయడం మర్చిపోవద్దు. Subscribe to my channel for more yummy videos.